Kathamanjari August 2024 శ్రావ్య సంచిక. కథ మాగంటి అమ్మిరాజు గారి కవతం. కలం పెనుమాక రత్నాకర్ గారు. గళం అవసరాల రాఘవరావు. వేసవి సెలవులు ఇచ్చారు. నేను మా చిన్నమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఊరు పరిగెట్టాను. వాళ్ళది అనాథవరంకి పల్లంకుర్రుకి మధ్యలో ఉండే దొంతకుర్రు. మా నాన్న లోనా ఎక్కించుకుని మా ఊరు కడియం పక్కన ఎర్వర్ నుంచి తీసుకొచ్చి దించాడు. మా చింతాత కొండమంచిలి లచ్చన్న సందాల చేలోకి తీసుకెళ్లి తాడి చెట్టు ఎక్కి ముంజికాయలు కొట్టించాడు. అవి తిన్నాక బంగినపల్లి మామిడికాయలు కోసిస్తే నేను మా బాపు కొడుకు సత్యబాబు గాడు లొట్టలేసుకుంటూ తిన్నాం. మా తాత కవతం చేసే అమ్మిరాజు గారి చేలో మోటార్ వేసుకుని తనివి తీరా తానం చేశాం. సెలవులకి మాగంటి అమ్మిరాజు గారు మనవలు కూడా హైదరాబాద్ నుంచి విజయవాడ నుంచి వచ్చారంట. వాళ్ళు మా తాతను చేలోకి తీసుకెళ్ళమని అడగడానికి రాజులందరూ ఉండే అల్లూరూరుపేట నుంచి మా గవళ్లపేట వచ్చారు. మా తాత వాళ్ళకి బాగా చేరిక. అవును మరి, సుబ్బరాజు గారి ఇంట్లో 5 పనేళ్ళున్నా వాళ్ళు ఎవరు తిరం కాదు. ఏడాదికో రెండేళ్లకో మారిపోతూ ఉంటారు. కానీ మా తాత నేను పుట్టినప్పటి నుంచి ఈయన దగ్గరే పనిచేస్తున్నాడు. అమ్మిరాజు గారు అందరి పిల్లలు తాత చేతుల మీదే పెరిగారు. తాతకు కూడా వాళ్ళంటే మా ఇంత ఇష్టం. మా తాత మీసాలు మొలవనప్పుడు ఈ కవతంలో చేరాడంట. సుమారు 30 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు. ఏడాదికి 20 కాంటాలు ధాన్యం, 2 జతలు బట్టలు పెడతారు. చేను కోతలయ్యాక ఆ 50 ఎకరాల ఏకచెక్కలో పరగ ఏరుకుంటేనే కాటా ఒడ్లు వస్తాయి. అవి ఇంకోళ్ళు ఏరుకోకూడదు. మా తాతకే అది హక్కు. పరగ ఏరుకోవడానికి ఎవరు దిగరా చేలోకి. చీకటితోటే వెళ్ళి గేదెల కాడ పేడకళ్ళు తీసి శుభ్రం చేసి దాణా కలిపి పాలు తీస్తాడు. ఆ తర్వాత గేదెల్ని గోతమ్మ కాలువకు తీసుకెళ్లి తానం చేయించి ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ అమ్మగారు రాత్రి మిగిలిన అన్నంలో గెంజి కాసంత ఆవకాయ బద్ద ఇస్తే నంజుకు తినేసి చేలోకి వెళ్ళిపోతాడు. మధ్యాహ్నం దాకా చేలో పనిచేసి ఇంటికి వచ్చి అన్నం తిని చెయ్యి ఆరకుండానే పరిగెడతాడు అమ్మిరాజు గారి ఇంటికి. ఆయన ఏదైనా పని చెప్తే ఎక్కడికైనా నడిచే వెళ్తాడు. పని అయిపోతే ఎక్కడా గడిసేపు ఆగడు. పని పూర్తి చేసి ఆయన గారి ముందర ఆలిపోతాడు అంతే. మిగతా పాలేర్లు ఏదైనా పని చెప్తే అది గంటలో అయ్యే పనైనా తాయితీగా చేసి పూట గడిపేస్తారు. మా తాత అలా కాదు, అంత నిజాయితీగా ఉంటాడు కాబట్టే అమ్మిరాజు గారికి మా తాత అంటే బోల్డ్ అంత నమ్మకం. ఆయన గారి పిల్లలు మనవలు మా తాత చేతుల మీదే పెరిగారు. వాళ్ళకి తాత అంటే సొంత మనిషి లెక్క, తాతకి వాళ్ళంటే లెక్కలేనంత ప్రేమ.
తాతకి నలుగురు కూతుళ్ళు, ఒక కొడుకు. కొడుకు కోసం చూసి నలుగురు కూతుళ్ళని కన్నాడు. అమ్మ అందరికంటే పెద్దది. అప్పో సొప్పో చేసి ముగ్గురు కూతుళ్ళకి పెళ్ళిళ్ళు చేసేశాడు. పోయినాడే ఆఖరి చిన్నమ్మ జానకమ్మకి పెళ్లి చేయడానికి చాలా అప్పులు చేసేశాడు. పెళ్లి కొడుకు చెల్లూరు చక్కెర ఫ్యాక్టరీలో పెర్మనెంట్ ఉద్యోగం అండి. అందుకని వాళ్ళు తాత ఇచ్చుకోలేనంత అడిగితే కుర్రోడు బాగున్నాడని, పెర్మనెంట్ ఉద్యోగం అని, పిల్ల సుఖపడతాదంటూ దొరికిన కాడికి అప్పులు చేసి పోయినేడు ఎండలో పెళ్లి చేశాడండి. అప్పుడు అమ్మిరాజు గారు తాత అడగకుండానే చిన్నమ్మకు పట్టు చీర తాళిబొట్టు ఎట్టారు. ఈ కాకుండా తాత అప్పుగా అడిగితే 50,000 ఇచ్చారు. మొన్న ఆదివారం రెడ్డి గారు తాతని అప్పు కట్టలేదని కొట్టబోతే అమ్మిరాజు గారికి తెలిసి రెడ్డి గారిని పిలిచి అప్పు మొత్తం 30,000 అంటే వడ్డీతో సహా కట్టేశారు. ఇన్ని అప్పుల మధ్య మా చిన్నమ్మ నెల తప్పింది. ఇప్పుడు 5వ నెల మిఠాయి అట్టుకెళ్ళి చిన్నమ్మను తీసుకురావాలంట. మొన్న డాక్టరమ్మ దగ్గరికి చూపించుకోవడానికి వెళ్తే పురుడయ్యేదాకా ఇక్కడ గిన్నె తీసి అక్కడ ఎట్టకూడదని పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలని చెప్పారంట. అందుకే ఇప్పుడే తీసుకురావాలనుకుంటున్నారు తాతయ్యోళ్ళు. చేతులు చూస్తే చిల్లిగవ్వలేదు. ఎలాగో తెలట్లేదు తాతయ్యోళ్ళకి. సంగతి తెలిసిన అమ్మిరాజు గారు వాళ్ళ ఆవిడ రాజ్కుమార్ గారు రెండు చేతుల్లో పట్టి అంత లడ్డూలు ఇంట్లోనే చేసి చీర కొనిచ్చారు. అడగకుండానే ఆవిడ చేసిన సాయానికి తాత కళ్ళల్లో గంగమ్మ ఉరకలేసింది. ఆ కార్యక్రమం అలా గట్టెక్కింది. మా ఇంట్లో ఏ అవసరం వచ్చినా తాత వాళ్ళ అమ్మగారికి చెప్పకపోయినా ఆవిడే తెలుసుకుని అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు చిన్నమ్మకి 9వ నెల, కొన్ని రోజుల్లో పురుడైపోవచ్చు. మొన్న డాక్టర్ అమ్మ దగ్గరికి తీసుకెడితే ఆపరేషన్ అడద్దని చెప్పారు. మామూలుగా పురుడు రాదంట. ఆపరేషన్ అంటే ఎంత లేదన్నా ఓ 30 ఏళ్ళు కావాలి. తాత చేతిలో చూస్తే చిల్లిగవ్వలేదు. అప్పు పుట్టి దారి లేదు. ఊళ్ళో రైతులందరినీ అప్పులిచ్చి రెడ్లందరినీ అడిగి చూశాడు. పని అవ్వలేదు. సిరికి రామినీడు గారు పాలేరు కొండేటి మాసర్రావును కూడా అడిగాడు. అతను ఏ సాయం చేయలేదు. అమ్మిరాజు గారు మనవరాలు పెళ్లి హడావుల్లో ఉన్నారు. ఆయన ఖాళీగా ఉన్నా ఆయన్ని కానీ అమ్మగారిని కానీ నోరిడిచి అడిగే పరిస్థితి లేదు. ఎందుకంటే అప్పటికే వాళ్ళు అడగకుండానే బోల్డ్ చేశారు. అప్పుగా తీసుకున్న డబ్బుకి తిఖానా లేదు. అందుకే అడగడానికి మొహం చెల్లట్లేదు తాతకి.
పెళ్లి అనాథవరం క్షత్రియ పరిషత్తులో ఒకేసారి 2 ఏళ్ల మంది పట్టి అంత పెద్ద కళ్యాణ మండపం అది. అందులో పెళ్లి. అందరూ పెళ్లికెళ్ళి సందడిలో బీరువాకి తాళాలేసి ఎప్పుడూ తగిలించి గోడకు తగిలించి వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయారు. తాత మాత్రం గేదెలకు పాలు తీయాలని ఆగిపోయాడు. అదే టైంలో రామినీడు గారు పాలేరు మాచర్రావు అలాగెళ్తా తాతను చూసి, ఒరే లచ్చన్న, డబ్బులు దొరికాయా అని అడిగాడు. లేదురా అంటే, డబ్బులు వచ్చి దారి చెప్తాను వింటానంటే, కానీ ఎవరికి చెప్పకూడదు అన్నాడు. సరే చెప్పమంటే, ఈ 2-3 రోజుల్లో ధాన్యం కొలుస్తారు, అప్పుడు దాకా కుప్పల దగ్గర నువ్వే కాపలా ఉంటావు కదా, అందులోంచి ఓ 10 బత్తాలు ఒడ్లు తప్పించేసి పరగేరుకున్న ధాన్యంలో కలిపేసి అమ్మేసుకో, ఎంతో కొంత కలిసి వస్తుంది. ప్రతి ఏడు నేను ఇలాగ చేస్తున్నాను, మా రైతులకు ఇప్పటికీ అనుమానం రాలేదు అని చెప్తుంటే తాత ఆలోచనలో పడ్డాడు. పనులు పూర్తి చేసుకుని ఇంట్లోకి వెళ్ళి పాలు వంటగదిలో పెట్టి వత్తంటే చూశాడు. బీరువా తాళాలు గోడకున్న మేకుకి ఏలాడతా. పెళ్లి ఏ లోటు లేకుండా బాగా జరిగింది. అమ్మిరాజు గారి ఇంటి నిండా చుట్టాలు, తాతకి చేతి నిండా పని. అమ్మిరాజు గారికి చేలోకి వచ్చి ధాన్యం షావుకారు పెద్దింటి అన్నవరానికి కొలిపించి ఇచ్చి అంత ఖాళీ లేదు. తాతగా ఆ పని అప్పగించి ఆయన చుట్టాలను చక్కదిద్ది పనిలో ఉన్నారు. ధాన్యం ఏడు ప్రతి ఏడు కంటే 5 కాటాలు ఎక్కువ పండింది. ధాన్యం కొలిచేశాక చిన్న పొద్దు పుస్తకంలో ఆ లెక్కలన్నీ రాసి అమ్మిరాజు గారికి ఇంటికి వచ్చి అప్పగించాడు ధాన్యం షావుకారు. అమ్మిరాజు గారికి మా తాత మీద వల్ల మాలిన నమ్మకం. అది చూసి పక్క పొలం రైతు సిరికి రామినీడు ఓ రోజు, అమ్మిరాజు, మీ పాలేరుని ఇంట్లో మనిషిలాగా చూస్తున్నావు, అన్నీ అప్పచెప్పేస్తున్నావు, ఏదో ఓ రోజు నిన్ను ముంచేస్తాడు అన్నాడు. దానికైనా, ఒరే రాముడు, మా ఓడు అలా ఉంటాడు కాదు, ఆడిది నాది 30 ఏళ్ల సంబంధం, చిన్నప్పటి నుంచి ఆయన చూస్తున్నాను, ఆడు అలా ఉంటాడు కాదు అంటే, ఎంత మంచోడైనా పరిస్థితిని బట్టి మారతాడు, ఓసారి గమనించి కావాలంటే పరీక్షించి చూడు అంటే సరే అని బీరువాలో 1,00,000 రూపాయలు ఎట్టి తాళాలు వదిలేశారు. రామనీడి పాలేరుతో ధాన్యం తప్పించమని సలహా చెప్పించారు. తాళాలు దొరికిన బీరువాలో ఒక్క రూపాయి పోలేదు. ధాన్యం కొలిపించడానికి అమ్మిరాజు గారు రాకపోయినా ఒక్క గింజ కూడా దొంగతనం జరగలేదు. దీనికి కారణం మా తాత నిజాయితీ కాదు, అమ్మిరాజు గారు రాజ్కుమార్ గారుల మంచితనం. వాళ్ళు తాతను సొంత మనిషి అనుకున్నప్పుడు వాళ్ళది ఈయనది కాదా, మనది మనం దొంగతనం చేస్తామా?
చిన్నమ్మకి ఆపరేషన్ కని మొన్నే అమ్మిరాజు గారు డాక్టర్ అమ్మకు డబ్బు కట్టేశారంటండి. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పురుడు పోసి 5 రోజులు ఉంచుకుని పంపేశారు ఆసుపత్రి వాళ్ళు. చందమామ లాంటి ఆడపిల్ల పుట్టిందండి. తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉన్నారు. ఆ పిల్లకి మా చిన్నమ్మ రాజకుమార్ అని పేరు పెట్టిందండి. ఆ పేరు చెవిలో చెప్తే ఆ పిల్ల నవ్వింది స్వచ్ఛంగా. కల్మషం లేని ఆ నవ్వు మా తాత నవ్వులో ఉందండి. Kathamanjari ఆగస్టు 2024 శ్రావ్య సంచిక. కథ మాగంటి అమ్మిరాజు గారి కవతం. కలం పెనుమాక రత్నాకర్ గారు. గళం అవసరాల రాఘవరావు.